హాయ్ అండి అందరికీ. రోజులాగానే ఈరోజు కూడా వాకింగ్కి అయితే వస్తాను మార్నింగ్ మార్నింగే. సో చలి ఎక్కువ ఉందని చెప్పి 6కి అయితే వచ్చాను. వాకింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ పైకి వచ్చిన తర్వాత హాట్ వాటర్లో పౌడర్ అయితే కలిపేసుకొని తాగేశాను. తర్వాత ఏమో ఇంక ఇంట్లో పిల్లలకి క్యారేజ్లు అవి వండడాలు, హస్బెండ్కి కుకింగ్ చేయడం, ఇంక ఇవన్నీ చేస్తున్నాను. సో కర్రీ అయితే చూపించేస్తాను. మా వారికి అయితే చికెన్ కర్రీ చేశాను. సో అదైతే మీకు రెసిపీ అయితే చూపిస్తానండి, చూసేయండి. సో ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి జీలకర్ర వేసుకొని, అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం చీలికల్లా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవనివ్వాలండి ఆనియన్స్. సో ఇలాగా మొత్తం మంచిగా వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను కొంచెం, 2 రెబ్బలు. సో మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి ఆనియన్ని. సో మగ్గిన తర్వాత ఏంటంటే ఇవి వేగుతుంది తొందరగా. మూత పెట్టేస్తే కొంచెం తొందరగా వేగుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఏమో ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నా. సో చికెన్లో టమాటా టేస్ట్ మాకు ఇష్టం. సో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. టమాటా అయితే నేను వేస్తాను చికెన్లో. సో ఇవి కూడా మగ్గనివ్వాలి. టమాటాలు కొంచెం మగ్గినా పర్వాలేదు. తర్వాత చికెన్ వేసేసుకోవాలి. ఇదంతా బోన్లెస్ చికెన్ అండి. బోన్లెస్ చికెన్ ఒకటే వేసుకున్నాను. సో అదైతే వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి, కొంచెం వాటర్ వచ్చేంత వరకు కూడా. కొంచెం కలుపుకుంటూ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. సాల్ట్, అలాగే కొంచెం చికెన్ మసాలా, అలాగే కారం కూడా సరిపడగా వేసేసుకోవాలి. ముందుగా నేను కలిపి పెట్టుకున్న దాంట్లో, చికెన్ కలిపి పెట్టుకున్న దాంట్లో ఉప్పు కారం వేసాను కాబట్టి నేను చూసుకొని వేసుకున్నాను. సో దాన్ని మంచిగా మూత పెడితే అందులోంచి వాటర్ వస్తుందండి ఈ విధంగా. సో ఆ వాటర్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇంకొంచెం కూరని దగ్గర అయ్యేంత వరకు కూడా ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోద్ది కర్రీ. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ ప్రాసెస్లో చేయడం. హైరానా పడిపోయి మసాలాలు అవి ఇవి వేసేస్తే పెద్దగా నచ్చదు. సో ప్రస్తుతానికి నేను తినట్లేదు కాబట్టి మా వారికి పిల్లలకైతే చేశాను. పిల్లలకైతే నాన్ వెజ్ స్కూల్కి పంపించను కాబట్టి వాళ్ళకైతే పులిహోర చేశాను. సో నేను మధ్యాహ్నం కూడా ఇంక అదే తింటాను.
ఈ విధంగా అయితే దగ్గర పడేంత వరకు కూడా కర్రీని మొత్తం మంచిగా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ తేలేంత వరకు కూడా ఉంచుకోవచ్చు. సో ఈ కర్రీ ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు దించేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిపోద్ది కర్రీ. ఇంకా మా వారికి రైస్లో కలుపుకోవడానికి కానీ సరిపోద్ది అనమాట ఆఫ్టర్నూన్కి. సో ఈ విధంగా అయితే కర్రీ అయితే చేసేసుకున్నానండి. వాకింగ్ నుంచి వచ్చి హాట్ వాటర్ తాగేసి వంట అయితే స్టార్ట్ చేసి వంట అయితే చేసేసాను. ఆ తర్వాత 10 o'clock తర్వాత ఈ పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసమేమో రాగి జావ అయితే కాసుకున్నా నేను ఈరోజు. అదే తాగాను ఒక 2 గ్లాసులు. తర్వాత ఏమో చెప్పాను కదా పిల్లలకి చేశానని చెప్పేసి పులిహోర తిన్నా ఆఫ్టర్నూను. ఈవినింగ్ వచ్చేసి కమలా పండు తిన్నా ఒకటి. తర్వాత 5:30కి యోగా చేసుకున్నానండి. ఈశ్వరి గారు అని చెప్పేసి ఈశ్వరి జోను అక్క ఇది. సో ఆ అక్క దగ్గర యోగా చేస్తూ ఉంటాను. యోగా అయితే 5:30 నుంచి 6:30 వరకు అలా చేస్తూ ఉన్నానండి. తర్వాత నైట్ టైము రైస్ అయితే ఇంకేం తీసుకోలేదు. చిన్న చిన్న బొప్పాయిలు తీసుకొచ్చారు, భలే క్యూట్గా ఉన్నాయి మా వారు. సో దాన్ని అయితే తినేసా. ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. Bye bye.